Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఇరవైవ తేదీ ఏడవ నెల ఇరవై ఐదో సంవత్సరంలో మనం చేరి ఉన్నాం. దాదాపుగా ప్రియులారా, ఈ ఇరవై ఐదో సంవత్సరము ఆరున్నర నెలలు నెలలు పూర్తయిపోయింది. ఏడవ నెల ముక్కాలు భాగం వచ్చేసాం, ఇంకొక టెన్ డేసే కదా. అనగా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇంకా ఫైవ్ మంత్స్ మాత్రమే ఉంది. అంటే సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, క్షణాలు దొర్లిపోతున్నాయి. కానీ మానవుడు మారడం లేదు. మానవుడు తన నైజాన్ని మార్చుకోవడం లేదు, తన బిహేవియర్ని మార్చుకోవడం లేదు, తన నైజాన్ని తను ఏ విధంగా దేవుని కోసం బ్రతకాలో ఉపదేశం ఉపదేశం ఉపదేశింపబడే వారికి నేను చెప్పేది. ఏమండి, ఇతరుల గురించి నేను మాట్లాడడం లేదు. ఒక క్రైస్తవుడుగా ఉంటూ సంఘములో ఉపదేశము పొందుతూ ఉపదేశించబడేవారు ఎక్కడేసిన గొంగళి అక్కడే అని మార్పు లేని జీవితంగా జీవిస్తూ ఉన్నారు. ఆచార క్రైస్తవ్యం చేస్తూ ఉన్నారు. ఆదివారం వచ్చిందా చర్చికి పోయామా, ఇంటికి వచ్చామా, మరలా సోమవారం నుంచి మన వ్యవహారాలు మనవే. ఓన్లీ అలా సండే వెళ్ళడం. ఎందుకంటే అందరికీ దేవుళ్ళు ఉన్నారు, నాకు యేసయ్య ఉన్నాడు, ఆయనైతే గొప్ప దేవుడు. రెండోది యేసుక్రీస్తు ప్రభు ప్రపంచవ్యాప్తంగా దేవుడు, విశ్వవ్యాప్తంగా ఆయన్ని కొలిచినంత మంది ఇంకా ఏరే దేవుళ్ళు అనబడే వారిని కొలవడం లేదు. కాబట్టి నేను కూడా అలాంటి గుంపులో చేరాను పిల్లరా అని ఆ విధంగా మనసుకు తృప్తిపరచుకొని మనసు మారకుండా ఇంకా ఎంతకాలం? ప్రార్థించండి ప్రియులారా. లోకం బహుభయంకరంగా ఉంది, పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. పదే పదే చెప్తూ ఉంటాను, పునరుద్ధాన దినములో ప్రభు సన్నిధికి రండి, పునరుద్ధాన దినంలో ప్రభువుని ఆరాధించండి, పునరుద్ధాన దినాన్ని వ్యర్థము చేయవద్దు. ఈ దినము చాలా ప్రాముఖ్యమైనది కదా, పదే పదే చెప్తూ ఉంటాను. కానీ కానీ చాలామంది పునరుద్ధాన దినాన్ని కూడా వ్యర్థంగా గడిపేస్తూ ఉన్నారు లోకంలో. దేవుని ఆలయానికి రండి, ఆశీర్వాదాలు దేవుని ఆలయంలో ఉన్నాయి, దేవుని సన్నిధిలో ఆశీర్వాదాలు ఉన్నాయి, సంతోషం ఉంది, సమాధానం ఉంది. ఇక్కడ మనం కాపరి అనే ఒక గొప్ప ఆత్మీయ సందేశాలు కాపరిలో నుంచి నేర్చుకుంటూ ఉన్నాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని చెప్పుకుంటూ దావీదయ్య దేవుడు కాపరి, ఆయన ఏ విధంగా తన గొర్రెలను కాస్తాడో, ఏ విధంగా గొర్రెలకు క్షేమం కలుగు చేస్తాడో చెప్తూ వస్తూ ఉంటాడు. పిల్లల చెప్పు, ఈ దినము గాఢాంధకారపు లోయల్లో నేను ప్రవేశించినను, నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఏంటంటే గాఢాంధకారపు లోయలు? మనందరికీ బాగా తెలుసు. కష్టాలు. ఏం కష్టాలంటే ఆర్థిక సంబంధమైన కష్టాలు, కుటుంబ సంబంధమైన కష్టాలు, ఆరోగ్య సంబంధమైన కష్టాలు ఎన్నో ఉన్నాయి కదా కష్టాలు. గాఢాంధకారం చాలా చాలా వరకు ఇక కళ్ళే కనిపించవు. అంటే ఇక నా పరిస్థితి అయిపోయింది, నేను మూయబడుతున్నాను, ఈ కళ్ళు మూతపడిపోయినాయి, అంధకారం అయిపోయింది, అంతా చీకటిమయమే, ఎక్కడా వెలుగు లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు, ఆనందం లేదు. వెలుగు చూసినవి చీకటికి దుఃఖము, ఏడుపు, కన్నీరు, వ్యాధులు, బాధలు, శోధనలు, కష్టాలు, కడగండ్లు ఇవన్నీ చీకటికి సంబంధించినవి. పాపం, నీతి వెలుగు వెలుగు సంబంధమైనది. కానీ గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఇక్కడ ఈ గాఢాంధకారము అంటే అర్థం ఏంటంటే శోధనలు, బాధలు, వ్యాధులు అవి నన్ను చుట్టుముట్టినా కలిగినా కూడా నేను భయపడను. వై? దేనికో దే దేని ఎందుకు భయపడవు? నీ దుడ్డు కర్రయు దండమును నన్ను ఆదరించను. హల్లెలూయా. ఎంత నమ్మకం అండి. ఏమండి, ఎంత నమ్మకం దావీదయ్యకి. ఆ నమ్మకం ఉంది కాబట్టే గొర్రెల కాపరిగా ఉన్న ఆయన యెరూషలేము సింహాసనాన్ని అధిష్ఠించాడు. అంత నమ్మకంగా ప్రభువును వెంబడించాడు. అంత నమ్మకంగా దేవుణ్ణి ఆరాధించాడు. నీకు నమ్మకం లేదు కాబట్టే గాఢాంధకారం అనుభవిస్తూనే ఉన్నావు. నమ్ము దేవుని, విశ్వసించు. నీ కలిగిన ప్రతి శోధన నుండి ఆయన బయట వేస్తాడు. నీ కలిగిన ప్రతి వ్యాధి నుండి ఆయన విడుదల కలుగు చేస్తాడు. నువ్వు ఉన్న పరిస్థితుల నుండి ఆయన లేపి నిన్ను నిలబెడతాడు. తప్పనిసరిగా ఆయన సహాయం చేసే దేవుడు అండి. దుడ్డు కర్ర దండం అంటే అర్థం ఏంటి? ఆయన సహాయకారిగా ఉండేవాడు దేవుడు, ఆయన సహాయం చేసే దేవుడు. తప్పనిసరిగా భయపడవద్దు ప్రియ దేవుని బిడ్డలారా. అయితే దేవుడు కాపరిగా కలిగి ఉండు. ఆయన ఉపదేశం పొంది ఆయన ఎక్కడైతే మేత మేపుతూ ఉన్నాడో ఆ మేత మేస్తూ, ఆయన ఎక్కడైతే విశ్రాంతి తీసుకోమన్నాడో అక్కడ విశ్రాంతి తీసుకుంటూ, ఆయన ఎక్కడైతే పరుండమన్నాడో అక్కడ పరుంటూ, ఆయన ఎక్కడైతే నడిపిస్తూ ఉన్నాడో అక్కడ నడుస్తూ, ఆయన మార్గంలో నడుస్తూ. అదేనండి, ఆయన చెప్పినట్టు నీ జీవితం ఉంటే, ఆయన కృప నీ పైన ఉంటే గాఢాంధకారపు లోయే కాదండి, అంధకారమైన పాతాళమైన అది ఏ పరిస్థితి అయినా ఎర్ర సంద్రం ఇజ్రాయేలీలను అడ్డుకోగలిగిందా చెప్పండి? ఒక సంద్రం అడ్డొచ్చింది. ఆ సంద్రము ఇజ్రాయేలీల ప్రయాణాన్ని ఆపగలిగిందా? ఐగుప్తుల చేతికి ఇజ్రాయేలీలను అప్పగించిందా సంద్రము? చేయగలిగిందా ఏమన్నా? కేవలము కేవలము దేవుని దాసుడు ఒక మాట సెలవిస్తే రెండు పాయలుగా చీలిపోయింది ఎర్ర సంద్రము. ప్రియులారా, మొన్న ఈ మధ్యనే ఆ ఎర్ర సంద్రంలో శాస్త్రజ్ఞులు, పరిశోధకులు వాళ్ళు పరిశోధన చేస్తూ ఉండగా ఐగుప్తు రాజు రథ చక్రాలు బయటపడ్డాయి. అవి తీసిపెట్టున్నారు, మ్యూజియంలో ఉన్నాయి. అంటే ఇది పొక్కటి పురాణం కాదండి. ఆ సంద్రం చీలిపోవడం ఏంది, ఆరిండేళ్ళు నలవ నల నడవడం ఏంది, అది పురాణం కాదు, ఊహాతీతంగా రాసింది కాదు. దేవుని గ్రంథం పరిశుద్ధాత్ముడు రాసింది. ప్రతిదానికి రుజువు ఉంది. ఆ రథ చక్రాలు, కొన్ని రథముల అవశేషాలు దొరికాయి. కావున ప్రియులారా, దేవుని ఆధారంగా చేసుకున్న వారు ఏ పరిస్థితుల్లో ఒకవేళ ఇప్పుడు ఇబ్బంది పడవచ్చు, వ్యాధి బారిన పడవచ్చు, కష్టాలు పడవచ్చు, శోధన పడవచ్చు, కాదనము, కాయిలా పడవచ్చు, కాదన్ను. కానీ నిన్ను ఆ పరిస్థితుల్లో దేవుడు వదిలిపెట్టాడు. అదే దేవుడు నీ కృపిచ్చి నిన్ను బలపరిచి నిన్ను పైకి లేపే దేవుడు. హల్లెలూయా. ఆ ప్రభు యొక్క కృపను బట్టి మనము నిరంతరము ఆయనలో కొనసాగుదుము గాక. గాఢాంధకారపు లోయలలో నేను ప్రవేశించినను, లేకపోతే సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అపాయాలు ఉంటాయి, ఏ అపాయానికి భయపడను. ఎప్పుడు నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించు. విశ్వాసంతో, ఆ విశ్వాసంతో ముందుకు కొనసాగు. దేవుడు నీకు కృప అనుగ్రహించునుగాక. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని. అయ్యా, ఏ బిడ్డలు అనారోగ్యంగా ఉంటున్నారు, ఏ బిడ్డలు అపాయకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారు, ఏ బిడ్డలు నాయనా శోధనలో, కష్టాల్లో, వ్యాధుల్లో ఉంటూ ఉన్నారు, వారందరికీ విడుదల కలుగు చేయండి ప్రభువా. ఈ దినం ప్రతి ఒక్కరూ మీ పాద సన్నిధి చేరి అయా మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని ఘనపరిచే కృప దయచేయమని, మీ దీవెనల ఆశీర్వాదములు ప్రతి బిడ్డపైన కురుమరించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. Praise the Lord.
Have a good day పిల్లరా. మరి కుమారు నా విన్నపం, ఈ దినం అందరూ దేవుని ఆలయమునకు వెళ్ళి దేవుని ఆరాధించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. Have a good day.